నమస్తే ఫ్రెండ్స్, నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని దొండకాయ టమాటా పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసి మీకు అర్థమవుతుంది. ఈ విధంగా చేసుకుంటే కనుక చాలా అంటే చాలా రుచిగా వస్తుంది పచ్చడి. చపాతీ, రోటీ, పుల్కా అన్నంలోకి తినొచ్చు, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఇంకా బాగుంటుందండి. నేను ఇక్కడైతే ఒక పావు కేజీ దొండకాయ తీసుకొని శుభ్రంగా కడిగేసి ఇలా ముక్కలు కట్ చేసి పెట్టాను. ఈ విధంగా ముక్కలు కట్ చేస్తే మనకి త్వరగా వేగిపోతాయి అన్నమాట. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. అది కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. మీరైతే మీ టేస్ట్కి తగినట్లు కారం చూసి వేసుకోండి. మిరపకాయలు కొన్ని కారం ఉంటాయి కాబట్టి చూసి వేసుకోండి. ఇవి నీటిలో తీసాం కాబట్టి ముందుగా ఇలాగా వేయించేసుకోవాలి ఒక నిమిషం పాటు, ఎందుకంటే వాటిలో వాటర్ ఉండి జిల్లు మీద పడతాయి అందుకని. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత ఆయిల్ వేసుకుందాం. అలా ఆయిల్ వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. వీటిని అయితే మధ్యలో తుంచి వేసుకుంటే మీద పడకుండా ఉంటాయి, పగిలిపోయి. ఈ విషయాన్ని గమనించండి. ఒక రెండు స్పూన్లు పల్లీలు వేసాను, అవి కూడా ఇలా ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒక చిటికెడు మెంతులు మెంతులు కూడా అలాగ వేయించేసుకుందాము. మనకి ఈవెన్గా ఏగిపోతాయి అన్నమాట. అన్నీ వన్ బై వన్ వేసుకుంటే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసాను. ఒక ఎనిమిది నుండి పది వరకు వెల్లుల్లి రెబ్బలు వేసాను. పొట్టు తీయకుండానే వేసుకోవాలి, ఇది చాలా బాగుంటుంది ఇలా వేసుకుంటే. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి వీటిని అయితే. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని కడిగి శుభ్రంగా అలా వేసుకున్నాను. ఇది కూడా కొంచెం వేయించుకుందాము. ఇవి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే బాండీలోని ఇప్పుడు దొండకాయ అయితే కట్ చేసి పెట్టుకున్న ముక్కలు ఇలాగ వేయించేసుకోవాలి. దీనిలో ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసాను. తర్వాత ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకుంటే త్వరగా వేగిపోతాయి అన్నమాట. సాల్ట్ వేస్తే ఒక స్పూన్ ఆయిల్ వేసి ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటే అలా త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. కావాలంటే మూత పెట్టుకొని కూడా వేయించుకోవచ్చు. అలాగా ఒక రెండు టమాటాలు తీసుకున్నాను, మీడియం సైజ్ టమాటా రెండు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి పెట్టే వేసాను. అలా వేసుకోండి. వేసుకొని తర్వాత అలా కలుపుకోవాలి. ఇవి కూడా మగ్గిపోతాయి దొండకాయతో పాటు. చూడండి, మనం ఇప్పుడు ఫ్రై చేసుకుని మిరపకాయలు పక్కన పెట్టాము కదా, మిక్సీ జార్లో వేసుకుందాము. మీకు రోలు అవైలబుల్గా ఉంటే రోట్లోనే దంచుకోవచ్చు, లేదు అంటే ఇలా మిక్సీ జార్లోనే కచ్చపచ్చగా వేసుకుంటే రోట్లో దంచిన ఫ్లేవర్ మనకు వస్తుంది. ఈ విషయాన్ని గమనించండి. చూడండి, మనకు టమాటా దొండకాయ కూడా వేగిపోయినాయి, చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు దీనిలోనూ కొంచెం కరివేపాకు వేసుకొని మిక్సీ జార్లో తగినంత సాల్ట్ వేసుకుందాము. అలా వేసుకోండి. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసాను. ధనియాలు ఉంటే మీరు మిరపకాయలు ఫ్రై చేసి వేసుకోవచ్చు. నా దగ్గర ధనియాలు లేవు, పొడి మాత్రం ఉంటే వేసాను ధనియాల పొడి. ఇప్పుడు ఇది గ్రైండ్ చేద్దాము. చూడండి, ఈ విధంగా కచ్చపచ్చగా గ్రైండ్ చేయాలి ఈ మిరపకాయలన్నింటినీ పల్లీలను కనుక.
చూడండి, మనకి టమాటా దొండకాయ కూడా వేగిపోయింది. ఈ విధంగా వేగితే సరిపోతుందండి మనకి, ఎందుకంటే మరీ పూర్తిగా వేగాల్సిన అవసరం లేదు. ఈ విధంగా వేగితే మనకి బాగుంటుంది పచ్చడి రుచిగా. చూడండి, కొంచెం చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు దీన్ని కూడా గ్రైండ్ చేసేసుకుందాము. చూడండి, ఇలా కచ్చపచ్చగా రోట్లో దంచినట్లు వేసాను నేనైతే. మరి చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది పచ్చడి అయితే. మరి ఇప్పుడు పోపు చేసుకుందాము. దీనిలోని బాండి పెట్టుకొని ఇది కొంచెం వేడైనాక ఒక మూడు నాలుగు పావులు అయితే ఆయిల్ వేసాను. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది పచ్చడి తినడానికి. ఇది వేడైన తర్వాత నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచి వేసాను. అలా వేసుకోండి, వేసుకుంటే బాగుంటుంది. ఇవి కూడా ఫ్రై అవుతున్నాయి. పోపు గింజలు అన్నీ కలిపి ఒక స్పూన్ వేసాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అవి కూడా చిటపటమంటున్నాయి. ఆ తర్వాత ఎండుమిరపకాయలు అయితే ఒక మూడు తీసుకొని అలా మధ్యలోకి తుంచి వేసాను. ఇది సిమ్లో పెట్టి చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఒక చిటికడంత ఇంగు కూడా వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత కరివేపాకు కొంచెం వేసుకొని ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న దొండకాయ పచ్చడి ఏదైతే ఉందో అది కూడా ఇందులో వేసేసుకొని ఒక నిమిషం పాటు కలిపేద్దాం. ఇదంతా కూడా ఆయిల్ పచ్చడికి పట్టే విధంగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చాలా అంటే చాలా బాగుంటుంది. చపాతీ, రోటీ, పుల్కాలోకి, అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే మాత్రం చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఎంతో గుమగుమలాడే దొండకాయ టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి మనకి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను తిన్న తర్వాతే మీకు వాయిస్ ఇస్తున్నాను. మరి ఒకసారి ట్రై చేసి చూడండి. మీ ఫ్రెండ్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఒక లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. ఒక లైక్ ఇవ్వండి. Thank you.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎన్ని ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరి ఎవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా పది మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన ఒక వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచించ ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.